హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఈరోజు టపకాయలు కొనడానికి వచ్చాను. ఆ రేట్లు ఎట్లుంటాయి ఏంటంటే నేను చూపిస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, రండి. వస్తాలేరా, వీడియో తీసుకుంటూ కొనాలి ఇక్కడ. రేపు కూడా సెలవేనా?
ఏదండి?
ఇది.
ఇది ఒకటేనా?
తీసుకుందాంలే, క్యాజువల్గా ఎంత పడుతుంది అది అని.
దీన్ని మేము డబ్బులు వేయట్లా ఎవరికి.
ఆ?
దీని డబ్బులు వేయట్లా.
ఆహా, నార్మల్గా ఇస్తున్నారా?
నార్మల్గా ఫ్రీగానే ఇస్తున్నాం అనుకుంటే.
<laughs> ఏమన్నా కొంటే ఏమో. ఎందుకు, ఏం మీ షాపా? అయితే తీసుకుంటాంలేండి, మన షాప్ అయినప్పుడు తీసుకోకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఏం పేరా, ఆలీ వాళ్ళ, అంటే దివ్యశ్రీ వాళ్ళ స్కూల్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ షాప్. ఓకే, మనం రేట్లు తెలుసుకుందాం. ఆ?
ఏయండి పేలు? ఇదిగోండి, ఈ పెద్దవి. ఇది 250 పడుతుంది.
ఏంటి మీ దగ్గర అన్ని రేట్లు డబుల్ డబుల్గా ఉన్నాయి?
మీరు ఇంకో షాప్కి వెళ్ళండి.
ఇంకో షాప్కి వెళ్ళాలా?
ఇంకో షాప్కి వెళ్తే తెలుస్తుంది మా రేట్లు ఎలా ఇస్తాం.
అవునా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ షాప్లో తీసుకున్నాం మనం అన్నీ. ఇంక ఈ షాపు వేరే షాపు అంటే ఏడి ఎక్కడ? దివ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ దాంట్లో తీసుకున్నాం, తీసేసుకున్నాం అయ్యా. 80% అంట.
స్టాండర్డ్ ఐటమ్స్ 80% డిస్కౌంట్ రావాలి.
80% డిస్కౌంటా?
80% డిస్కౌంట్ అంటే రండి మేడం గారు.
ఆహా, అవునా?
ఆంటీ రండి ఆంటీ.
ఒరే, ఏదిరా మీ షాపు?
ఇదే.
ఇదేనా?
అదే.
అయ్యయ్యా, బిడ్డ పాపం అక్కడి నుంచి అడిగాడు. ఓకే, ఇదెంత చైన్ టపాకాయలు?
ఇదిగోండి.
అయ్యి ఒక్కొక్కటా? ఒక్కొక్కటి కాదు నాన్న, చిన్న దండ లేదా?
దండ సెట్.
మణికంఠ ఉండు. మణికంఠ రే మణికంఠ రే గంట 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 మణికంఠ.
Different different. Hello friends, పొద్దున నేను తీసాను కదా పాపకి ముందుగుండు సామాను కొనటానికి వెళ్తున్నామని, అక్కడ షాపులు అవన్నీ చూపించాను కదా. ఏం కొన్నానో చూడండి. ఫస్ట్ ఉల్లిపాయ బాంబులు, కాకర పువ్వొత్తులు, టోటాలండి ఇవి. ఇవి టోటాలు అంటారు వీటిని, టోటాలు. అండ్ చేంటపకాయలు, ఇది సారీ చేంటపకాయలు, చాంతాలు, రాకెట్ అండ్ అగ్గిపెట్టి. దీంట్లో చిన్నవి ఉంటాయి. నాకు ఇవైతే బాగా ఇష్టం. అసలు ఏమి కావన్నమాట పేలవటానికి. పెద్ద పెద్ద చిచ్చుబుడ్లు, ఇంకా పెద్ద చిచ్చుబుడ్డి, ఓకేనా. అండ్ ఇవి కూడా బాగుంటాయి కాకర పువ్వొత్తుల్లాగా. ఇవేం పెన్సిల్స్ అంట ఫ్రెండ్స్, పెన్సిల్ అంట. ఇక్కడ వెలిగించి ఇలా పట్టుకోవచ్చు అంటే ఏం కాదంట, వాళ్ళు చెప్పారు, ఏదో తెచ్చాము.
వంకాయ బాంబు.
అలాగే చిచ్చుబుడ్లు. మా అమ్మాయికి అంటే పిచ్చి వంకాయ బాంబులు. చిన్న పిల్ల ఫ్రెండ్స్, 9 సంవత్సరాల పిల్ల వీటిని కాలుసిద్దంట. నేను అసలు ఏం తిట్టాను, నువ్వెందుకు తీసుకొచ్చావు అని. అలాగే 4 ప్రమిదలు తీసుకున్నాను ఫ్రెండ్స్. అంటే పొద్దుపూటల 2 ప్రమిదలు, సాయంత్రం 2 ప్రమిదలు. కడిగినయే పెట్టాలి, ఏ పూటకు ఆ పూట కడుక్కుని ప్రమిదలు అనేది పెట్టాలి. కడగకుండా ఈ పూట చేసాం కదా అని సాయంత్రం చేయకూడదు, ఓకేనా. అందుకని ఈ రెండు ఒకసారి వెలిగించాను అనుకోండి, ఈ రెండు ఒకసారి వెలిగిస్తాను. ఏంటి నీళ్ళల్లో వేసారు అంటే కొత్త ప్రమిదలు తీసుకొచ్చినప్పుడు నీళ్ళల్లో వేయాలి, అందుకని. అమ్మాయి నన్ను చూపిస్తున్నావా? ఆపు. చూడండి ఫ్రెండ్స్, ఇవి అంటే కార్తీక మాసంలో మట్టి ప్రమిదలే పెట్టాలి. ఈ రోజు అంటే బుధవారం నుంచి కార్తీక మాసము, అందుకని ఈరోజు బుధవారం రోజు ఇవి పెట్టాను అనుకోండి, మళ్ళీ బుధవారం సాయంత్రం ఇవి, అట్ట 4 ప్రమిదలు. ఇవల్ల ఒక వ్యక్తి ఇవల్ల ఓ పక్కన పెట్టేస్తే. ఇవిగోండి ఫ్రెండ్స్, నేను మీషోలో బుక్ చేశాను, మీకు చూపిద్దాం అనుకున్నాను ఈరోజు నేను. చూడండి వాటర్ ప్రమిదలు అంటే 18 బుక్ చేశాను అనమాట. అందులో నాకు ఇవి ఏ రెండో కానీ 2 ఎలగట్లేదు ఫ్రెండ్స్. ఇది ఈ రెండేను, ఇదొకటి అండ్ చూడండి అప్పుడే పోయింది, ఇదొకటి. ఇవి రెండు ఎలగట్లేదు నాకు, ఇవి రెండు మాత్రమే ఎలగట్లేదు, మిగిలినవన్నీ వెలుగుతున్నాయి. నేను మీకు చూపిస్తాను కూడా, చూడండి ఎలా వెలుగుతాయో. వాటర్ పోస్తే అదిగండి అలా వెలుగుతాయి. నైట్ అయితే ఇంకా బాగా కనపడతాయి ఫ్రెండ్స్. నేను చీకట్లోకి తీసుకెళ్ళి కూడా మీకు చూపిస్తాను. కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి వచ్చినాయి నాకు. కొన్ని చిన్నవి ఈ వాటర్ అయిపోతాయా అని అనుకోవచ్చు, అవ్వవు. ఇవి మనం వంచేస్తే తప్పితే ఇవి అవ్వవు. తెల్లవార్లు వెలుగుతూనే ఉంటాయి. దీని లోపల బ్యాటరీ ఉండిద్ది, తెల్లవార్లు వెలుగుతూనే ఉంటాయి. ఇలా పారవేయటమే, అర్థమైందా? నేను మొత్తం పారవేయలేదు. ఇప్పుడు వీటిని లోపలికి మీకు తీసుకెళ్ళి చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? రండి. చూడండి ఫ్రెండ్స్ వాటర్ ప్రమిదలు చూడండి ఎలా వెలుగుతున్నాయి వాటర్ ప్రమిదలు. ఇవి నాకు పెద్ద కన్నా చిన్నవి బాగా నచ్చినాయి, ఎందుకంటే ఒక ఫ్లవర్ లాగా మనకి కనిపించిద్ది అనమాట, ఓకేనా? ఇది చిన్నవి నాకు 6 చిన్న, 5 చిన్నవి వచ్చినాయి, మిగిలినవన్నీ పెద్దవే ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో. మీకు నచ్చితే మరి ఫ్రెండ్స్ ఒక్క లైక్ కొట్టండి నచ్చినందుకు, ఓకేనా? ఇవాళ మాకు కృష్ణుడు వస్తాడు ఇంటికి, ఆయనకి ఇలా ఆర్తిద్దాం మనం, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
ఓ.
ఓకే ఫ్రెండ్స్, ఇల్లంతా పెడతాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
అయిపోయింది. 100 రూపాయలు.
50 రూపాయలు.